మంత్రి పదవి దక్కలేదని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే ప్రసక్తే లేదని మంచిర్యాల MLA ప్రేమ్ సాగర్ రావు స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ పాఠశాల భవనాన్ని ఆయన పరిశీలించారు. మంత్రి పదవి రాకపోవడంపై నిరాశ చెందలేదని, తనను నమ్ముకున్న కార్యకర్తలకు, గెలిపించిన ప్రాంతానికి న్యాయం చేయాలన్నదే తపనని ఆయన పేర్కొన్నారు. పాతికేళ్లుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వెనుకబడ్డ కాంగ్రెస్ పార్టీని గెలిపించానని గుర్తు చేశారు. రక్తం దారబోసి మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారని, ఈ ప్రాంతంలో ఇతర నాయకుల మాటలు చెల్లవని ఘాటుగా స్పందించారు.
అధికారం, డబ్బులో, పదవులో వీటి మీద నాకు వ్యామోహం కాదు. వీటి మీద అసలు ఒక్క నిమిషాన్ని నేను పట్టించుకుంటాను. ఏదైతే కార్యకర్తలు నమ్ముకొని పనిచేస్తారు వాళ్లకు న్యాయం జరగాలి, నమ్ముకున్న ప్రజలకు న్యాయం జరగాలి, ప్రాంతానికి న్యాయం జరగాలి. కార్యకర్తలకు, ఉమ్మడి జిల్లా ప్రజలకు, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ అంటే మా ఒక్కటే సమాధానం చెప్తున్నాను. నేనున్న రోజులు మీకు ఏ రకమైన నష్టం జరగదు, ఈ ప్రాంతానికి నష్టం జరగదు. నా రక్తం చెమట వీళ్ళంతా దారి ఇంకో ఊరుకుంటానే, అందులో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు.